ఓం శ్రీమాత్రే నమ గంగణపత సంవృక్తిపత్త జగత వందే పార్వతీ పార్వతీ పరమేశ్వరాభ్యాం పార్వతీపరేష్భ్యాం శ్రీ గురు చరణారవిందాభ్యాం నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు ధర్మో రక్షతి రక్షిత మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణా నామరూపేణా స్తోత్ర రూపేణ హోమరూపేణ లేదా అభిషేక రూపేణ కీర్తన రూపేణ ఏదో రూపేణ మనము ఆ భగవద్ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము మనసు బుద్ధి అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుగ్రహింపజేస్తూ జాన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వంటిది ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది మనం జన్మించినటువంటి సమయంలో డే టు టైము ప్లేసు ఏదైతే ఉంటాయో అది మాత్రమే మనకి ప్రాణం లాంటిది ఎందుకంటే ఆ సమయానికి మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడి యొక్క ఉదయం ద్వారా అస్తమయం ద్వారా కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి అది ఆరోగ్యము ధనము విద్య సహాయ సహకారాలు ఇట్లా ముఖ్యంగా వివాహము ఆ సంతానము కర్మ ఉద్యోగము వ్యాపారము అభీష్ట సిద్ధి చివరికి మనం తెలియటటువంటి నిద్ర ఇవన్నీ కూడా ఆ భావాల్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి మరి అట్లాగే దశలు అంతర్దశలను బట్టి కూడా మన యొక్క జన్మజాతకం నిచ్చా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది జన్మ జాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ ని ఇస్తుంది అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా ఈవెంట్స్ జరగకపోయినా అట్లాగే ఏదైనా అనర్థాలు జరుగుతున్నా ప్రమాదాలు జరుగుతున్నా లేదా వివాహాలు ఆలస్యము సంతాన సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మ లగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు ఏది ట్రాష్ ఉండదండి ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టే ఆధారపడి ఉంటాయి అది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఎవరైనా రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి ఐదవ తారీఖు నవంబర్ ఐదు పౌర్ణమి కార్తీక పౌర్ణమి కావచ్చు ఎనిమిదవ తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు అట్లాగే నవంబర్లో మనకి పద్దెనిమిదవ తారీఖు మాస శివరాత్రి ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య గురువారము అట్లాగే మాసం కూడా వస్తుంది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి కుమార షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు ఆలస్యమైనటువంటి వారు దంపతుల మధ్య ఆ ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్ర లగ్నం నుంచి కూడా ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్న కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా ఆ కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు సంధాన పరంగా కావచ్చు ఇట్లా దోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు కాలభైరవాష్టమి కాబట్టి ఇన్ని రకాల పండగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి మార్గశ్రీ మాసంలో కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు పదిహేడు వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ పదిహేడు నుంచి కూడా చక్కగా మిత్ర రాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి అంటే వృచ్చిక రాశిలోకి ప్రవేశం చేసి కుజుడితో కలిసి ఉంటాడు అదే విధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి కూడా డిసెంబర్ ఐదు ఏడో తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఉంటూ ఉంటుంది అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే పద్దెనిమిదో తారీఖున ఆ ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు ఆయన డిసెంబర్ ఐదవ తారీఖు వరకు ఆయన ఈ ఇదే రాశిలో ఉంటారు ముఖ్యంగా శని భగవానుడు మరి ఆ వక్రత్వం చెంది నాలుగైదు నెలలు అవుతోంది ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభాద్రా నక్షత్రంలో ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మళ్లీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్ లో ప్రభావితం చేస్తాడు ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా ఆ రాసులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి అట్లాగే రాహుగ్రహము ఈ గ్రహం నవంబర్ ఇరవై మూడు తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు సదృశ నక్షత్రంలో ఇది కొంచెం దోషప్రదం రాహు బలంగా ఉన్నట్టు లెక్క శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగు ఉండదు అట్లాగే ఇప్పటి వరకు పూర్వభాద్రాల నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులు ఉన్నాయి కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాశుల వారికి ఇబ్బందులు కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి జన్మజాతకరీత్యా ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు కాలచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రు క్షేత్రాలలో ఉంటే వాటి యొక్క ఎపెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు తన యొక్క సొంత ఇంట్లో గాని ఉచక్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలు నివ్వటానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది అవి తెలుసుకోవడానికే మరి గోచార చక్రం రీత్యా ఎంతో మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని లోక విజ్ఞానాన్ని అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి మరి మేషాది మీన రాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి ముప్పై వరకు ఏ విధంగా ఏ ఏ రాశులు వారికి మరి ఉద్యో విద్య ఉద్యోగము ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క అపెక్షణ పడుతుంది అవన్నీ కూడా వీక్షిద్దాము ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ ఏదో ఒక పూజలు జపాలు హోమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో పద్నాలుగో తారీఖు పదమూడు పద్నాలుగో తేదీన కాశీ క్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు మానసిక రుగ్మతలు ముఖ్యంగా మోకాలని ఇప్పుడు కావచ్చు శరీరంలో ఆ ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి అవి ఆ చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మానసికి కాబట్టి ఎవరైతే రీత్యా బాధపడుతూ ఉంటారో ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీ క్షేత్రంలో ఈ నవంబర్ నెలలో పన్నెండవ తారీఖు నుంచి పదహారవ తారీఖు మధ్యలో పదమూడు పద్నాలుగో తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగా జలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన శతలింగార్చన అంటే నూట ఎనిమిది లింగాలు చక్కగా మృత్తిక పుట్టమ్మనతో తయారు చేసి మహాన్యాస పూర్వకంగా ఎవరైతే గోత్రనానాదులు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు మాతృదోషాలు సర్పదోషాలు కుజు దోషాలు అనేవి చాలా ఉంటాయి ఇవన్నీ పోవడానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క కాశీ కాశీ క్షేత్ర ఆ కాశీ క్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరో తేదీన మాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఐదు రోజులు ఆరు రోజులు ఆ స్వామివారి సర్ప సూక్త పారాయణ అంటే కుజ దోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ ఈ యొక్క ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్ప సూక్త జపము అట్లాగే ఇరవై ఆరో తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి కళ్యాణం కానటువంటి వాళ్ళకి లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు కళ్యాణం శీఘ్రంగా అవడానికి జన్మజాతకంలో ఎవరికైనా కుజ దోషాలు రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసులు కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు ఎన్నో రకాల సమస్యలు కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము సంతానము ఆ అట్లాగే విద్యలో ఆటంకాలు వీటికి సంబంధించి భుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఆ రోజున శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా కళ్యాణ ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు హైదరాబాద్ లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమము దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపుబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో కాబట్టి ఎవరైనా సరే పాల్గొన గడిచే వాళ్ళు ప్రత్యక్షంగా అయిన రావచ్చు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం గం గణపతి నమ తులారాశి తులారాశి వారికి ఈ నవంబర్ మాసంలో ఈ యొక్క రాశ్యాధిపతి ఉన్నటువంటి శుక్రుడు ఈ నవంబర్ నెల మొత్తము కూడా ఆ రాశిలో ఉండటము చాలా చాలా విశేషదాయకం అనుకున్న ప్రతి కార్యం విజయవంతం అవటం ధనపరంగా చక్కటి వ్యాపారంలో కావచ్చు ప్రయాణాల పరంగా కావచ్చు వెహికల్స్ పరంగా కావచ్చు వీరికి అనుకున్న వెంటనే ధనము రాబడి జరిగే అవకాశం ఉంటుంది ఆరోగ్య రీత్యా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి కేతువు లాభంగా ఉండటం ద్వారా అయితే నవంబర్ పదిహేడు వరకు ఇదే రాశిలో రవి ఉండటం ద్వారా వీరు అనుకున్న కార్యాలలో అధిష్ట సిద్ధి జరగడానికి కొంత ముందు వెనక జరిగే అవకాశం ఉంటుంది అట్లాగే కొంత నేత్ర సంబంధమైనటువంటి ఉదర సంబంధమైనటువంటి కాకపోతే స్త్రీలకైతే గనుక కొంత హార్మోన్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వేడి వలన కలిగేటటువంటి సమస్యలు కళ్ళు తిరగటము రావటము అంటే ఈ రవి ఈ యొక్క జన్మరాశిలో ఉండటం ద్వారా ఎన్నో రకాల ఫ్లక్చువేషన్స్ వాహనాల పరంగా గవర్నమెంట్ పరంగా చలానాలు విధించటము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు రవి వలన కలుగుతూ ఉంటాయి రవిశక్తులు ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీనారాయణలు అనుకోవచ్చు దేవత అధిష్టాన పరంగా కాబట్టి మీరు ఆదిత్య హృదయాన్ని కనుక ఈ పదిహేడు వరకు చదవండి శుభప్రదము అయితే ద్వితీయంలో ఉన్నటువంటి కుజుడు ఈ నెల రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రంలో ఉండడం ద్వారా వీరు ఏదైనా వ్యాపారం ద్వారా అనుకున్నటువంటి సంకల్పానికి ఆ విరుద్ధంగా వెళ్లకుండా ఉన్నట్లయితే కనుక ధనపరంగా కొంతవరకు వారు ఆకస్మికంగా ధనం రాబడి ఉంటుంది ఆకస్మికంగా వ్యాపారాల ద్వారా అవతల వ్యక్తుల ద్వారా మోసపోయి అవమానించబడి కష్టాన్ని నష్టాన్ని కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుంది కుజగ్రహం వలన అట్లాగే తులారాసి గారికి ప్రేమ వ్యవహారాల పట్ల కనుక కొంచెం జాగ్రత్త వహించండి లేకపోతే మోసపోయి మీకున్నటువంటి కోపాదేశాలతో అధికంగా మాట్లాడడం ద్వారా ప్రేమ విచ్ఛిన్నం జరిగే అవకాశం ఉంది సంతానపరమైన నష్టాలు గృహంలో వాగ్దోషపరంగా కుటుంబము వెలివేయటము కుటుంబంలో విచ్చిన దోషాలు ఈ కుజుడు రాహు వలన కలిగే అవకాశము తర్వాత నవంబర్ మొత్తంలో రవి కూడా అక్కడికి రావటం ద్వారా పెద్దన్నలతో గాని లేకపోతే మీరు చేసేటటువంటి లలిత కలకి సంబంధించిన వ్యాపార సామాగ్రి ఉంటుంది వాటికి సంబంధించి కానీ లేకపోతే ఏదో రకంగా గవర్నమెంట్ పరంగా కూడా మీకు కొంచెం ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది ఒకవేళ తండ్రి కానీ లేకపోతే ఆ పిల్లల పరంగా కానీ పెద్దమ్మల ద్వారా కానీ మీ కుటుంబంలో బంధువుల్లో ఎవరైనా సరే మీరు సహకారం చేసినా కూడా అది కూడా మీరు స్వ స్వయంతృతంగా నష్టాన్ని కలిగి పరిస్థితి ఈ యొక్క తులారాశి వారికి కలుగుతుంది కొంచెం జాగ్రత్త పడండి ద్వితీయంలో ఉన్నటువంటి రవి కుజల్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి కుజగ్రహ స్తోత్రాన్ని రవి యొక్క స్తోత్రాన్ని ఎక్కువగా పారాయణం చేస్తూ ఉండండి అరుణాన్ని వింటూ ఉండండి అంటే మనకి అరుణ పారాయణం అని వస్తుంది యూట్యూబ్లో అది దాన్ని చక్కగా వాడుకొని వింటూ ఉండండి అట్లాగే కుజగ్రహ రుణ విమోచన స్తోత్రం అని ఉంటుంది ఈ యొక్క కార్తీక అమావాస రోజున రుణ విమోచన పాశుపత హోమం చేస్తూ ఉంటాం కాబట్టి వీలుంటే ఎవరైనా సరే రుణాలు ఎక్కువగా ఉండి అది గృహపరంగానో భూపరంగానో లేకపోతే అన్నదమ్ముల పరంగా ఏదైనా ఆస్తులు తగాదాలు కావచ్చు లేకపోతే గవర్నమెంట్ పరంగా ఏదైనా స్ట్రక్ అయిపోయినటువంటి ఆస్తులు కావచ్చు ఏదైనా సరే రుణం అనేటటువంటిది పూర్వజన్మలో ఎమ్లో ఏదో రకంగా వస్తు రూపేనా భార్య రూపేన లేకపోతే పిల్లల రూపేనా లేకపోతే మనం స్వయంకృతాప్రాదంగా చేసుకున్న వాటి వలన ఈ యొక్క రుణం అనేటటువంటిది మనల్ని టీక మీద కూర్చునే పరిస్థితి ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఏదో మనకి తెలిసినటువంటి హోమాలు దానాలు ధర్మాదులు ప్రదక్షిణాలు దేవాలయ దర్శనాలు వీటి మనం పోగొట్టుకుంటూ ఉండాలి ముఖ్యంగా ఆరో స్థానంలో తులారాశి వారికి శని ఇప్పటివరకు వరకు పాజిటివ్నెస్ ఇవ్వకపోయినా ఈ యొక్క నెలాఖరి నుంచి శని భగవానుడు ఆరో స్థానంలో ఉండి వృత్తి ఉద్యోగ విషయాలలో కొంత దూరాభారంలో అమెరికాలో ఉన్నటువంటి వారికి తులారాశి వారికి కొంత ఉద్యోగాలలో స్థిరత్వాన్ని ఉద్యోగంలో కొంత అభిలాషని సిద్ధింపజేసే పరిస్థితిని శని భగవానుడు ఇవ్వడంలో ముందంజలో ఉన్నాడు కేతువు బాగున్నాడు అట్లాగే గురుడు దశమంలో ఉచ్చస్థితిలో ఉండటం ద్వారా వీరు ఉద్యోగపరంగా ఏదైనా ప్రయత్నాలు గట్టిగా గనక ప్రయత్నం చేస్తే గనక విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది లేకపోతే కొంతమంది నిర్ణయం చేసుకుని ఇండియాకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఏదైనా రీత్యా కర్మ దోషాలు తొలగిపోయే పరిస్థితి అయితే ఇప్పుడు వలన కలుగుతోంది ఏదైనా వ్యాపారంలో అంటే ఎవరైనా మిల్క్ ప్రోడక్ట్స్ కానీ లేకపోతే వాటర్ ప్రోడక్ట్స్ కానీ దానికి సంబంధించినటువంటి లేకపోతే గృహ భూ విషయాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ కొంత ఏదైనా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపించవచ్చు లేకపోతే అప్పులు చేసి ఉన్నట్లయితే కనుక అది తీర్దామని ప్రయత్నం చేస్తారు కానీ సరైనటువంటి పార్టీలు దొరక్క ఆర్థికంగా సరైనటువంటి స్టామినా లేక తులారాశి వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రగ్రహ అనుగ్రహము లాభంలో ఉన్నటువంటి కేతువు యొక్క అనుగ్రహము ఆరులో ఉన్నటువంటి శని యొక్క అనుగ్రహము వీరిని కాపాడుతుంది మిగతా గ్రహాలన్నిటికీ స్తోత్ర పారాయణలు చేయండి వారికి సంబంధించిన దానాలు ఏదైనా ధాన్యాలు ఉంటే అది రోజు ఒక గుప్పిడు చేసి ఏ వారానికి సంబంధించి ఆ వారము గోవులకు తినిపించడం అనేది చేయటం ద్వారా చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు అవుతాయి ఏదేమైనా వీరికి ఉద్యోగ ప్రాప్తి కోసం కావచ్చు ఆ ముఖ్యంగా ఈ కుజగ్రహ దోషము రవిగ్రహ దోషం ఉంది కాబట్టి ఆదిత్య హృదయాన్ని చక్కగా చదువుకుంటూ ఉండండి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తాయి ఓం నమో నారాయణాయ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం ఉంది మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు దూరాధారాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు మనం దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం ఆ సెల్ ఫోన్లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనం వాట్సప్ అంటే కమ్యూనికేషన్లో ముఖ్యమైనటువంటి భాగం ఏదైనా అంటే సెల్ ఫోన్లో వాట్సాప్ తెల్లారు లేస్తే వాట్సాప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు ఆయన ద్వారా కావచ్చు తల్లి తండ్రి కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సాప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్నయత్వాన్ని ఆనందాల్ని ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సాప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడుతాం మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడుతాం మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను మరి అమెరికాలో ఉన్న ఫ్లెక్చువేషన్స్ వలన మరి దేని వలన తెలియదు వాట్సాప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది లో మెసేజ్లు నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది ఒక రెండు వందల యాభై ఎనిమిది మెసేజ్ చేయాలంటే ఒక్కసారి జరుగుతోంది కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది కాబట్టి మన ఇండియాలో జోహో అనేటటువంటి ఒక తమిళ యాప్ తమిళను ఒక ఆయన మరి అరట్టాయ్ అనేటటువంటి వాట్సాప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని మనం ఎరక్టాయ్ అనేటటువంటి ఈ యొక్క వాట్సాప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బ తినకుండా ఉంటుంది ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు వివాహాలు కావచ్చు మ్యాట్రిమేనియస్ కావచ్చు జ్యోతిష్యం కావచ్చు లేకపోతే మీకు శుభ పరిణామాలు శుభ విషయాలు తెలియాలన్నా ప్రపంచంలో జ్ఞానం లోక జ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి ఏదో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి ఎందుకంటే నేను మీకు విషయం చేయాల మీరు ఆ యాప్ యాప్లో ఉండాలి కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి చక్కగా స్టోర్ కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకుంటూ